తెలంగాణ రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు కూడా పూర్తి కాలేదు. అయినప్పటికీ కూడా రాజకీయ మార్పులు మాత్రం శరవేగంగా చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు ఉదయం ఇటు బీజేపీ కీలక నేత జితేందర్ రెడ్డి ఇంటికి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళి సంప్రదింపులు జరపడం, ఆ తర్వాత బెంగళూరులో డీకే శివకుమార్ని మంత్రి మల్లారెడ్డి కలవడం, ఆ తర్వాత ఇటు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఢిల్లీలో బీజేపీ తీర్థం పుచ్చుకోవడం, ఈ రాజకీయ పరిణామాలన్నీ దేనికి సంకేతం అనే చర్చ పూర్తి స్థాయిలో తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ వినూత్నంగా విజయం సాధిస్తుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఒక చేదు అనుభవం ఎదురవుతుంది అని ఒక రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఢీలా పడుతుందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇక అదే బాటలో ఏదైతే ఆరూరి రమేష్ నిన్న కేసీఆర్కి హామీ ఇచ్చారు, ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్లారెడ్డి కూడా ఆయన ఒక కీలక మంత్రిగా కూడా పనిచేశారు, ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ప్రస్తుతానికి బెంగళూరులో కాంగ్రెస్ అధిష్టానాన్ని కలిసే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు చాలామంది సంసిద్ధంగా ఉన్నారు అనే సంకేతాలు ఇస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏం చేస్తున్నారు తెర వెనుక రేవంత్ రెడ్డి, ఎలా చేస్తున్నారు? మనం చూసాం గతంలో కొన్ని చోట్ల ఆయన అమెరికా నుంచి కూడా చెప్పారు, నిషాన్ని లేకుండా చేస్తాను బీఆర్ఎస్ పార్టీదని. ఆయన స్వయంగా ఆ బహిర్గతంగానే ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. మొన్న చేవెళ్లలో కూడా ఒక్కటంటే ఒక్క సీటు గెలవనివ్వను అని కూడా బహిరంగ ప్రకటన చేశారు. ఆ విధంగానే రేవంత్ రెడ్డి తెర వెనుక అడుగులు వేస్తున్నారా? బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసేందుకు కంకణం కట్టుకున్నారా? అంటే బీఆర్ఎస్ నాయకులు వేస్తున్న అడుగులు అవుననే సమాధానం చెప్తున్నాయి. మనం చూసాం ఇటు నల్లగొండ బహిరంగ సభలో కానీ, నిన్న కరీంనగర్ కథన రంగం బహిరంగ సభలో కానీ కేసీఆర్ ఒకటే చెప్పారు, ఎవరూ కూడా గందరగోళానికి గురవ్వద్దు, ఖచ్చితంగా తెలంగాణ సాధించిన పార్టీ మళ్ళీ బ్రతుకుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. కానీ కేసీఆర్ మాటలని తెలంగాణ నాయకులు ఎవరు నమ్మడం లేదా అంటే అవుననే సమాధానాలు వాళ్ళు వేస్తున్న అడుగుల ద్వారా తెలుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు రాజకీయంగా పూర్తిగా అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓ పక్క మల్లారెడ్డి, ఓ పక్క ఆరూరి రమేష్ ఏం చేస్తున్నారు? ఇంకా ఎంతమంది నాయకులు ఇటు పార్టీ గులాబీ పార్టీని వీడేందుకు సన్నాహాలు చేస్తున్నారు? రాబో కాలమే నిర్ణయించాలి.